కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బీబీపట్నం గ్రామంలో కనీస వసతులు లేక వెలవెలపోతున్న గ్రామ ప్రజలు. ఈ గ్రామంలో పంచాయతీ వ్యవస్థ ఉందా? ఉంటే కనీస శుభ్రత లేకుండా ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతున్నారా? ఈ విషయమై స్థానిక టీడీపీ నాయకులు పైల రామకృష్ణను అడగగా, గత ప్రభుత్వం హయాంలో ఏ కొద్దుపాటి అభివృద్ధికి తమ గ్రామం నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాను కలిసి తమ గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరగా సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. మరింత సమాచారంతో స్థానిక కూటమి నాయకులతో మా ప్రతినిధి నాని.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బీవీపట్నం గ్రామంలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మన జిల్లా గురుకుల పాఠశాల ఇక్కడ ఏ మల్లవరం గ్రామం, ఇక ఊరి చివరి గ్రామం ఉండడం జరిగింది. జిల్లా నుంచి అనేక ప్రాంతాల నుంచి పిల్లలు చదువుతున్న పిల్లల పేరెంట్స్ రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామంలో ఉన్న రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ పూర్తిగా విచ్ఛిన్నమై ఉంది. దీనికి కారకులు ఎవరు? గత ప్రభుత్వంలో చేసే ఏమైనా కార్యక్రమాలు జరగలేదా? లేదా అసలు ఏ విధంగా ఈ యొక్క అభివృద్ధి పథంలో నడవలే కనీసం నోచుకోలేదు, రోడ్డుకి నోచుకోలేదు. డ్రైనేజ్ వ్యవస్థ మీరు చూసినట్లయితే ఈ ఒక్కసారి మీరు చూడొచ్చు, మా కెమెరామెన్ చూపిస్తాడు. మొత్తంగా ఎక్కడ డ్రైనేజ్ ఎక్కడ విచ్ఛిన్నంగా ఉంది. దీనికి కారకులు ఎవరు అంటే కనీసం పట్టించుకోలేని దుస్థితిలో ఈ యొక్క గ్రామం ఉంది. కనుక ఏంటంటే ఇక్కడ మన ముందు నాయకులు ఉండడం జరిగింది. నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. నా పేరు పైల రామకృష్ణ, బీవీపట్నం గ్రామం. గత ప్రభుత్వంలో వచ్చేసి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇటువంటి రోడ్డు వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజీలు కూడా ఏం చేయలేదు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు వచ్చేసి చేపిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేడం గారి దృష్టిలో
ఈ గ్రామ ప్రజలు ఏమంటున్నారంటే అండి, ప్రభుత్వాలు మారుతాయి కానీ మా పరిస్థితులు మారవు, మా యొక్క స్థితిగతులు మారవు అని అంటున్నారు. దానిపైన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సత్యప్రభ గారు ఏ విధంగా మీరు చెప్పగానే ఏ విధంగా స్పందించడం జరిగింది?
మాకు వచ్చేసి మేడం గారు వచ్చేసి మీ డ్రైనేజీలు రోడ్లు చేపిస్తామని చెప్పేసి మేము ఎలాగనే మాకు స్పందించడం జరిగిందండి.
ఓకే, ఇక స్థానికంగా ఉన్న నాయకులు రామకృష్ణ గారు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా కుటుంబ ప్రభుత్వం అంతా ఏకంగా ఉంది, మేము ఏకబాటలో ఉన్నాం. మాకు కూడా ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు మాకు పూర్తి అండదండలతో మాకు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తున్నారు. చూస్తున్నాండి YNC news.